నమస్తే, welcome to PMR TV. Present అయితే ఈరోజు కుండపాటి మరియు బండపాటి ఇద్దరు మన ఏదైతే మన షోకి వచ్చారో నవ్వే నవ్వు ఒకటే నవ్వు కార్యక్రమానికి. మరి ఇక్కడ కుండపాటి కుటుంబారావు, బండపాటి బక్కన్న గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఓకే, ముందుగా చెప్పండి అన్న, ఎలక్షన్ల జాతర అయితే కనిపిస్తుంది. చెప్పండి కుండపాటి కుటుంబారావు, మీరు చెప్పండి, మీ ప్రచారం ఎలా సాగుతుంది? మీ అసలు ఎంపీ స్థానాలు ఎందరు నిలబడుతున్నారు తెలంగాణలో?
17 ఉన్నాయి. మా అభ్యర్థులు 17 మంది ఉన్నారండి. ఇంకా 2 ఉన్నా కూడా మేము నిలబెట్టే వాళ్ళము, గెలిచేవాళ్ళము.
ఇంకా రెండు ఉంటే
ఇంకా 2 ఉన్నా కూడా అంతే అండి. మా పార్టీ క్రేజ్ అలాంటిది. కుండ అంటే it's not a joke. అడగండి, పల్లె పల్లెలు అడగండి, చిన్న పిల్లడిని అడిగినా చెప్తారు కుండ అంటే ఏంది, కుండ పార్టీ అంటే.
కుండ అంటే ఏందన్నా?
కుండ, మంచినీళ్ళ కుండ, కుండ.
మంచిగా అంతేనా? అంతేనా? ఇంకా ఏమైనా అర్థం ఉందేమో అనుకున్నా పార్టీకి.
లే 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 కుండ పార్టీ మనది.
ఓకే ఓకే ఓకే
మన 17కి 17 గెలుస్తున్నాం. మా అభ్యర్థులు అందరిని గెలిపించుకుంటాం కూడా దగ్గరుండి.
ఓకే, మీరు అధ్యక్షుడు కదా, మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు?
అవునండి, నేను సికింద్రాబాద్ నుంచి పోటీ చేస్తున్నాను.
సికింద్రాబాద్ నుంచి కుండ పార్టీ లేదు కదా, ఎక్కడుంది?
ఉన్నది ఉన్నదండి, వేసాం.
మీరు నామినేషన్ వేశారా? ఓకే, నామినేషన్కి ఎంత పైసలు కడతారు సార్?
25,000.
25,000. Okay, excellent, super. Bandapati గారు మీరు చెప్పండి, మీ పార్టీ ఎలా ప్రచారం సాగుతుంది?
మా పార్టీ ప్రచారం బ్రహ్మాండంగా సాగుతుంది. కుండ పార్టీ, కుండ బద్దలు కొడతాం, కుండను వలగ కొడతాం, కుండ పచ్చలు పచ్చలు చేసుడే. బండ పార్టీ బరాబర్ ప్రజల పక్షాన్ని నిలబడుతుంది.
ఏ మాట్లాడుతున్నా నేను
ప్రజలంటే మాకు మక్కువ, ప్రజలంటే ఫ్రీ. వాళ్ళు ఉచితంగా చీరలు వస్తే, సారాలు వస్తే మేము షెడ్డీలు వస్తాం,
షెడ్యూల్ పంచుతారా?
అలా పంచాలు పంచుతాం. ఏమనుకుంటున్నారు? కుండ పార్టీ అటాపాటి కుటుంబంతో ఒక్కసారి కుండ మీద బండి ఎత్తే పడపంచలు అవుతుంది. అర్థమైతే లేదు కుండోళ్ళకు. 17 17 వెళ్తారట, 2 ఉంటే వెళ్తారట. అంటే రాజ్యాంగం వీళ్ళ తలసొత్తా. సోయుడు మాట్లాడుతుర్రా, సోయగా మాట్లాడుతుర్రా, ఏం మాట్లాడుతురు భయ్?
కాదండి, ఈయన బండపాట ఏం మాట్లాడతాడు? తలకాయ మెడకాయ మీద తలకాయ ఉంది నాకేమన్నా? ఇలా అభ్యర్థులే లేరు, వీళ్ళకి లేరు.
వాళ్ళగా
ఏ బిడకాయ మీద తలకాయ మీద మాట్లాడుతున్నాం.
అడగండి ఏడున్నారు.
కుండోళ్ళకు లేదు, బుర్ర లేదు, బుజ్జి మొక్కలాలు ఉంది.
ఈ బండ పార్టీ ఎక్కడుంది అసలు? ఎవ్వరికి తెలియదు ఇలా బండ పార్టీ. అసలు వీళ్ళ పార్టీ ఎవరికైనా తెలుసా?
ఏ ఏ
అన్న
ఏయ్ ఏం రా బాబు, ఏంది?
ఉద్యోగంలో సాధించుకున్నాను నేను. ఏం రా భయ్?
ఏయ్ కూర్చో.
అన్న
ఏ
ఏయ్
కూరుకోడు అన్న
ఏ
ఏయ్
అన్న అన్న
ఏ
ఏం పార్టీ అండి ఇది?
జరపండి అన్న.
ఏం మాట్లాడుతున్నా? తలకాయ మీద మెడకాయ ఉందా ఇంకేమన్నా? ఏం పార్టీ ఇది?
ఒక్కడు కూడా బీసీలో టికెట్ ఇవ్వలే వీడు.
తొక్కల పార్టీ.
మొత్తం బీసీలు నా ప్రాణం అంటాడు, ఎస్సీలు నా ప్రాణం అంటాడు. ఒక్కడికి కూడా టికెట్ ఇవ్వలే. 50% టికెట్లు ఇచ్చిన నేను బీసీలకు 50%.
ఎవరికి? ఓకే ఓకే అన్న,
ఎవరాళ్ళు?
నాకే ఉన్నారు రోజు ప్రచారం.
ఒక్కొక్క నిమిషం.
ఎవరండి? మా కుండ పార్టీ కార్యకర్త లీడర్లే వాళ్ళంతా. వాళ్ళ పార్టీలో లీడర్లే లేరు. మా పార్టీలోకి ఉద్దరు తెచ్చుకురాళ్ళు.
ఓరి
ఉద్దరు లీడర్ అయినా ఈయన ఎడికెళ్ళి వచ్చిండు, మా పార్టీకి వచ్చిండు.
అరే
అడుగు, మొన్నటి దాకా మాతోనే ఉన్నాడు.
మొన్న మొన్న నుంచి వచ్చినప్ప ఈయన కుండపాటిలా బండపాటిలో ఎదిగి కుండపాటి పెట్టి మళ్ళీ మాకే పోటీ వస్తాడు.
అన్న అన్న ఒక్కొక్కరు మీరు కూల్.
మేము చిన్న మొక్కుండే, ఆ మొక్కల మా బండపాటిలా ఏదో వసుకొని చిన్న పెయింటింగ్ గీటింగ్ వేసుకుంటుండే. సరే అని చెప్పి ఏదో అక్కడ ఉద్దర అద్దర మాటలు మాట్లాడి లంగా మాటలు, లత్కురు మాటలు, దొంగ మాటలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చి ఆడోళ్ళకు 20 వందలు ఇస్తా, మొగోళ్ళకి ఇవి ఇస్తా అవి ఇస్తా అని చెప్పి బస్సులలో ఆడోళ్ళకి కొట్టుకోదంతుర్రు. ఏం చేయాలి చెప్పు? రుణమాఫీ చేస్తా అన్నాడు, రుణమాఫీ వీకింది. రైతులకు రైతు బీమా లేదు. ఏం చేయాలి? ఇలా దొంగ మాటలు, లత్కురు మాటలు, నువ్వు గొప్ప నేను గొప్ప.
ఓకే ఓకే, కుండపాటి కుటుంబరావు మీరు చెప్పండి.
కాదండి, మాకన్నా ముందు లంగ మాటలు చెప్పింది ఎవరు? 10 ఏళ్ళు 9 ఏళ్ళు ఈయననే కదా, అవునా?
అవును అవునవును.
ఈయన దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు? మా కుండ పార్టీ వాళ్ళే కదా ఏమంటున్నది చెప్పండి.
చెప్పండి సార్, చెప్పండి.
ఇలా పథకాలు ఓని కావాలా? చెట్టి లుంగి అడిగినామా మేమేమన్నా? మహిళలకు చీరలు ఇస్తాం మేము, ఇక చెట్టి లుంగి మొగలు అడుగుతురా? ఎవరు అడిగిర్రు?
9 ఏళ్ళ ఉంచలేని మేము ప్రజలకు బ్రహ్మాండమైన పాలన చేసినాం.
ఏమి ఇచ్చిర్రు? బీర్ ఇచ్చిర్రు, బిర్యానీ ఇచ్చిర్రు, ఉపయోగపడి ఒక్క పథకం పెట్టిరు వీళ్ళు
ప్రజా తెలంగాణ, బంగారు తెలంగాణ చేసినాం, బంగారు తెలంగాణ చేసినాం. ఈ బంగారు తెలంగాణ చేసే క్రమంలో ఈరోజు ప్రాజెక్టులు కానీ, రైతులకు కానీ, ప్రజలకు కానీ వరి ధాన్యం కొనే దిక్కు లేదు.
వీళ్ళకు
కాదండి. బంగారం హలో
దద్దమ్మలు, సన్నాసులు, సౌటల
అబ్బబ్బబ్బ
ఎవరండి? ఏ బాబు
పాలన నడుస్తుంది.
అటు కూల్ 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 కూల్.
మాట్లాడుతున్నాం బండ పార్టీ కాదండి.
దద్దమ్మలు, సౌటలు.
వీళ్ళు లేని పార్టీలది బండ పార్టీ.
బండపాటి, అవును అవును, జారుడు బండ.
బండ ఏం బండ? బండ మాటలు తప్ప ఏమన్నా ఒక్క మాట మంచిందా? బంగారం ఓ నీళ్ళు అయింది, ఈ నీళ్ళు అయింది బంగారం, వీరి కుటుంబం ఇల్లు బంగారం అయింది.
అన్న అన్న
నీ ఇప్పుడు అంటే ఈయన బంగారు లంక బిందెలు ఉంటాయి అంటే నువ్వు ఈ
తెలంగాణలో పౌరుల్లో ఒక బంగారం భవిష్యత్ అయిందా? ఉద్యోగాలు ఉన్నాయా? ఈ ఇంటి నిండా ఉద్యోగాలే, వేరే వాడికి ఉద్యోగం ఏడు.
అన్న
కుండపాటి అనే లంక బిందెల కోసం వచ్చిండు.
అరే ఈయననా?
అరే లంక బిందెల కోసం వచ్చిండు.
అన్న కూల్ కూల్.
అరే సచివాలయం చూస్తారంటే బంగారు బిందెలు లంక బిందెలు ఉన్నాయి అనుకున్నా, కానీ ప్రజా సేవ చేస్తాను రాలే. లంక బిందెలు ఉంటే లంక బిందెలు తీసుకుపోయి అందరికీ పెడదామని చూస్తున్నావు, ఆయన కుటుంబానికి అందించుకోమని చూస్తుండు.
అరే అన్న అన్న ఒక్క నిమిషం అన్న, బండపాటి ఒక్కొక్క కూల్ కూల్. కుండపాటి మీరు ఏదైతే చెప్తున్నారో, ఆయన ఏదైతే చెప్తున్నారో, మీరు లంక బిందెలు తీసుకోవడానికి వచ్చినట్టు వాస్తవమా కాదా ఇది చెప్పండి.
లంక బిందెలా?
లంక బిందెల కోసం
ఒక్క నిమిషం కుండపాటి.
ఇదేం భాష అండి, నాకు అర్థం కాదు. లంకెలేంది బిందెలేంది, ఏం మాట్లాడుతున్నారు? తలకాయ ఉందా ఇంకేమైనా గింతరానా? ఏం పార్టీ ఉంది? బండ పార్టీ.
బండపాటి.
బండోనికి అంత తలకాయ ఉంటుందా? తలకాయ లేని మాటలు మాట్లాడతారు. మాకు ఇలాంటి వాళ్ళతో ఇక్కడ మీరు పిలవద్దు అసలు.
వీడియో చూపించమంటావా సార్?
ఈ కుండ ఈ బండ పార్టీతో మాకు అవసరం లేదండి. ఏం పార్టీ మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నా ఆయన? పిచ్చి పిచ్చి మాటలు.
అంతే అంతే అవును.
10 ఏళ్ళు నుండి దోసుకొని బంగారం అయిందంట. ఓన్ బంగారం అయింది? ఈయన ఇంటి నిండా బంగారమే, వీళ్ళు ఇల్లు నిండా బంగారమే, ఈయన కుటుంబంలో అందరికీ ఉద్యోగాలే. మా పిల్లలకు ఓన్ కన్నా వచ్చినాయా?
నా బక్క పల్చర్ పారాడికి అయినా బంగారం కనబడుతుందా?
ఓడన్నా చూస్తే అనుకుంటాడా నేను?
చూడు, నా గుండె నిండా ప్రజలే,
చెప్పండి. తున్నపాలు లాగున్నాడు వీడు.
వీడు పక్కన అంట. అరే బండ
అరే ఇదే బక్క పాసు బక్క పాసు ఏంద్రమే ఏం మాట్లాడుతున్నావు?
బాబు, ఇలా పార్టీకి పుట్టగతులు లేవండి.
సిగ్గుశరం లేని మాటలు మాట్లాడతావు. ఏదో కిస్మత్ ఏమైండు, కిస్మత్లకు అధికారం వచ్చిండు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో కూడా ఎంపీ సీట్లు కొట్టుకోదామని చూస్తుడు. నేను ఊరుకుంటామా? ఏ బండతోటి కుండ బలగొట్టుడే, బరాబర్ బండ జంట ఎత్తుడే.
కాదండి, బండ వలితే కుండ, సారీ కుండ వలితే కుండ చేసుకుంటాం, బండ వలితే
అవును అవును,
ఏమన్నా ఉంటుందా?
బండ
ఏముండదు.
నాలుగు ఒక్కలు అవుతుంది, అయింది. ఇప్పుడు అదే పరిస్థితి లేదు, అర్థమవుతలేదు వీళ్ళకి, తలకాయ లేదు.
ఆ బండతోటి రూపం తీసుకోపోతే దేవుని లెక్క కొలుస్తారు.
అరే
ఆ బండతో వచ్చే రూపాల గురించి నీకేం తెలుసు కుండ?
Super super super.
ఈ కుండ బండ ఏంటండి ఇది? ఇది ఏం మాట్లాడుతుంది నేను తలకాయ లేని మాటలు
సరే సరే, ఓకే అన్న.
అట్లా ఉంటుంది
కాదండి.
కుండపాటి కుటుంబరావు కుటుంబరావు కుటుంబరావు
మీరు చెప్పండి,
మాట్లాడలేక.
ఒక్క నిమిషం.
ఏం మాట్లాడుతున్నా ఆయన?
కుటుంబరావు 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 1 మినిట్.
ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నా ఆయన, తలకాయ లేకుండా.
ఇక్కడ మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రజలు అయితే నష్టపోతున్నారు. వాళ్ళకి ఏమైనా ఉద్యోగాల పరంగా మీరేమైనా ఉద్యోగాలు ఇవ్వగలుగుతారా?
ఇస్తామండి.
ఏమి ఉద్యోగాలు ఇస్తారు?
ఏం ఉద్యోగాలు కావాలి వాళ్ళకి?
అది కావాలేందండి, మీరేమి ఇస్తారు? మీరు పార్టీ అంటే మీరు మీ పార్టీ అమలుకి వచ్చిన తర్వాత మీ కుండ పార్టీ అమలుకి వచ్చిందట.
మేము మేము ఈయన చెడ్డీ లుంగి ఇచ్చేటట్టు కాదు. మేము బీర్ ఇస్తాం, బిర్యానీ ఇస్తాం, ఫ్యామిలీ ప్యాక్ ఇస్తాం.
ఏమి ఇస్తారు? ఫ్యామిలీ ప్యాక్ ఇస్తారా?
ఇస్తాం.
ఏ ఊకో
ఒక్కొక్క నిమిషం.
ఏ ఉక్కవా ఉక్కో, మీరేనా పథకాలు పెట్టేది?
బండపాటి ఒక
మేము కూడా పెడతాం పథకాలు.
అవు మళ్ళా
మా పథకాలలో వీళ్ళు పెట్టిరు కాపీ కొట్టి, వీళ్ళకి ఎక్కడ అసలు పథకాలు?
అయినా
ఈ బండ పట్టాలు బండనే లేదు, వేరే బండ తెచ్చుకుంటాడు వీడు.
ఓకే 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 కుటుంబారా, ఓకే ఓకే. బక్కన గారు మీరు చెప్పండి, మీ బండ పార్టీ తరపు నుంచి వాళ్ళు ఏమంటున్నారంటే ఖచ్చితంగా మా పార్టీ అధికారంలో వస్తే బీరు బిర్యానీ వాళ్ళు అంటారు. సార్ ఇది మహిళలకేనా పురుషులకేనా?
మహిళలకు కాదండి, పురుషులకు.
పురుషులకు. మహిళలకు వేరే.
మహిళల స్కీమ్ వేరే ఉంటుంది, వాళ్ళకి పట్టు చీరలు, వాళ్ళకి
ఓకే
నవ్వు వస్తుంది వాళ్ళు లెక్కలు చూస్తుంటే ఇట్లా పోడేదే వాళ్ళ స్కీములు.
రకరకాలు అవుతాయి.
మీరు చెప్పండి, మీరు గెలిస్తే మీరు అమలు, మీ పార్టీ అమలుకి వస్తే మీరేమి ఇస్తారు హామీలు?
ఆ కుండపాటిలో స్కీమేనా మంది స్కామే.
ఆ,
వాడు ఒక్క బీరు ఇస్తే నేను రెండు బీర్లు ఇస్తా, వాడు ఒక్క బిర్యానీ ఇస్తే నేను రెండు బిర్యానీ ఇస్తా, వాడు 4 చీరలు ఇస్తే 10 చీరలు ఇస్తా.
ఆ, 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 ఆ,
ఇక ఉద్యోగాలు అంటావా? ఏమి ఇమ్మంటావు? ఉద్యోగం ఏం కావాలంటే అదే పో, తెలంగాణ మొత్తం పడదే.
మా కుండ పార్టీ పెట్టిన పథకాలు ఏ పార్టీ కూడా పెట్టలేదు 75 సంవత్సరాల. ఈ బండ అయినా తెలియక బండ పార్టీ అయినా బండ మాటలు మాట్లాడుతుండ్రు.
ఆ, ఆ,
ఏం చెప్పాలండి మీకు, చెప్పండి.
50 సంవత్సరాల అధికారంలో ఉండి నేటికు ఇండ్లు లేకుండా ఇంకా గుడిసాల బతుర్రు, తిండి లేకుండా ఈ దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చిందండి?
ఆ, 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 ఆ.
ఎవడు చేసిండండి? ఏ దద్దమ్మ చేసిండండి?
గుండపాటి గుండపాటి అంటారా?
ఏ శైలి కుండపాటి వాళ్ళ పాపం ఇది.
ఆ, ఆ,
వాళ్ళ పాపం మండే రోజు వస్తుంది.
ఆ, ఆ,
ఇవాళ అధికారం వచ్చారు అనుకుంటారేమో కానీ ఏనాటికైనా బండపాటి బండపాటి కుండ మీద బండేసుడే, పచ్చలు పచ్చలు చేసుడే, ప్రజలకు మేము ప్రజాపాలన అందించుడే.
ఆ, ఆ.
ఒక్క మాట అండి, ఒక్క మాట, ఒక్క మాట.
ఓకే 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 కుటుంబారావు ఒక్కరు వాళ్ళు ఖచ్చితంగా మీరు చేసిన మీరు అన్యాయాలు ఏదైతే అక్రమాలు ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళు బండతోని కుండను పలగొడతా అని చెప్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం చెప్పండి.
వాళ్ళ బొంద వాళ్ళ కొడతారు.
ఆ, ఆ,
వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరండి? ఈయననే మా అతను ఉండే మొన్నటి దాకా.
మా పార్టీ వచ్చి అందరూ తీసుకురండి వాళ్ళు,
మా పార్టీలో రాజకీయాలు ఏబిసిడీలు నేర్చుకొని ఈయన పోయి మా అభ్యర్థులను తీసుకొని మొన్నటి వరకు.
మా పార్టీలకి తీసుకున్నారు వాళ్ళు. మా అభ్యర్థులను వీడు తీసుకొని ఏం మాట్లాడుతున్నారు?
అవునండి, ముందు ఎవరు తీసుకుంది?
సో వీళ్ళు కూడా మాట్లాడుతున్నాడు.
నువ్వు ఏ గాడిద తీసుకుంది?
ఆ, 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 ఆ.
ఏ గాడిద తీసుకుంది? బండ గాడిద తీసుకుంది. మేము తీసుకుంటే తప్పంటారేంటి? మీరే తీసుకుంది మా వాళ్ళని, మేము తీసుకోలే కదా. ఈయన ఏడికి వెళ్ళొచ్చింది? ఈయన కూడా మా దాకానే ఉన్నాడు ఈయనే మొన్నటి వరకు.
ఓ కుండపాటి కార్యకర్తలారా ఒకసారి ఆలోచన చేయండి.
వీడికి ఏం తెలుస్తుంది?
కుండపార్టీ కార్యకర్తలారా, మా పార్టీ అభ్యర్థులు
ఈయన కుండ కాదు, బండ కాదండి, ఈయన
Cool cool cool
తీసుకురు,
బండ, ఆయన బొంద.
cool cool
ఏం పార్టీ ఏం మాట్లాడతారండి?
కార్యకర్తల కష్టాన్ని తీసుకుంటున్నారు, కార్యకర్తల కష్టాన్ని దోచుకుంటుండ్రు.
cool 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 అన్న, కూల్ కూల్ ప్లీజ్ అన్న, అన్న మీరు ఒక
కుండపార్టీ అభ్యర్థి ఒప్పుకోమండి,
నో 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 నో, మేము ఒప్పుకోం.
అన్న 1 మినిట్ 1
ఒప్పుకోం ఒప్పుకోం ఒప్పుకోం
ఈ బండ పార్టీ
మినిట్ అన్న, 1 minute 1
ఒప్పుకోం ఒప్పుకోం.
మేము గెలుస్తాం,
minute please please
కుండపార్టీ అభ్యర్థి,
please కాదండి. వీడు ఏం
please cool
కుండపార్టీ అభ్యర్థి,
మాట్లాడుతున్నా అసలు?
cool cool cool
కుండపార్టీ అభ్యర్థి మా పార్టీ తీసుకుంటారు.
బండనా బండ పార్టీ తొక్క పార్టీ ఏం మాట్లాడరా బాబు?
మా అభ్యర్థులు తీసుకోరా బాబు, మా అభ్యర్థులు తీసుకోరా బాబు.
కూర్చో. లే మీరే తీసుకురు మా పార్టీ.
కూర్చోండి అన్న, కూర్చోండి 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 అన్న. ఒకటి కుండపాటి ఏదైతే చెప్తున్నారో ఖచ్చితంగా మీరు ముందు కుండపాటిలో ఉన్నారట, వాస్తవమా కాదా?
మేము కుండపాటి వాడే బండపాటిలు ఉన్నాడు, వాడే బండపాటిలు ఉన్నాడు.
ఆ? ఆ?
ఇప్పుడు బండపాటి ఇన్నేళ్ళు 9 ఏళ్ళు 10 ఏళ్ళు అధికారం ఉంది.
ఆ?
ఈ కుండపాటిలో చేసిన కార్యకర్తలని నాయకులని అందరి దగాకోరు చేసి మా బండపాటి నుంచి నాయకులు తీసుకొని టికెట్ ఇచ్చుకున్నాండి.
ఆ? ఆ?
దౌర్భాగ్యం నష్టపోడు.
అబ్బా అబ్బా అన్న, ఉన్నాడు ఉన్నాడు.
గింత సిగ్గుశారం నేను ఉంటాడా అండి? కుండపాటిలో ఇంతమంది కార్యకర్తలు అన్యాయం చేస్తారా అండి?
లేదు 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 అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అవునా? ప్రజలకేం న్యాయం చేస్తారండి?
అవునవును, ఒక్క నిమిషం, ఒక్కొక్కరు.
కార్యకర్తలు న్యాయం చేయడు. సిగ్గుశరం కూడా మాట్లాడతాడు.
కుండపాటి కుటుంబారావు గారు, మీరు ఇంతకు ముందు మీరు ఒకటి చేశారు, ఏంటంటే మీరు చెప్పారు ఈ బండపాటి ఖచ్చితంగా మా పార్టీ కుండపాటి అని చెప్తున్నారు.
అవును
మరి ఆ బండపాటి ఇప్పుడు బక్కారావు గారు ఏం చెప్తున్నారంటే మీరు కూడా ముందు కుండపాటి అంట, వాస్తవమా కాదా?
కాదండి, మేము ఆయన బండ మాటలు మాట్లాడుతుండు.
ఆ.
ఇప్పుడు తీసుకుంటారు తీసుకుంటారు అంటారు, వచ్చేటం లేని సిగ్గు ఈయనకి ఎందుకండి?
ఆ.
ఫస్ట్ ఈయన కూడా తీసుకుండు కదా, సిగ్గు లజ్జ లేకుండా మా పార్టీలు అందరూ కొనేసుకుండు అప్పట్లో.
ఆ. ఆ.
అవిశ్వాసం పెడతామని అన్నారు, వీళ్ళే అన్నారు ఫస్ట్.
ఆ. ఆ.
ఇప్పుడు వచ్చి మీ పార్టీలో తీసుకున్నా అంటే మీరే దారి చూపించారు కదరా బాబు, నీ బండా నీ తొండ అని చెప్పి.
ఆ.
మీ కార్యకర్తలు వస్తున్నారంటే మేము రమ్మంటున్నామా?
నేను అడిగిన ప్రశ్నకు మాత్రమే సమాధానం వినండి.
ఏడు అధికారం ఉంటే ఆడు వస్తున్నారు.
నేను అడిగిన మానే అడిగి సార్, నేను అడిగిన దానికే సమాధానం ఇవ్వండి.
స్వాతంత్రము
చెప్పండి.
నేను ఏం ప్రశ్న అడుగుతున్నాను అంటే ఏదైతే బండపాటి బక్కన్న గారు అడుగుతున్నారు, మీరు ముందు ఇంతకు ముందు కుండపాటిలు, ఇప్పుడు కుండపాటిలు ఉన్నారు కదా, ఇంతకు ముందు బండపాటి నుంచే కుండపాటికి వచ్చారట, వాస్తవమా కాదా?
అప్పట్లో ఉండమండి, అప్పుడెప్పుడో అప్పట్లో ఆయన కూడా ఉండే మా పార్టీలో, మా దగ్గర ఏబీసీలు నేర్చుకుని పోయిండు మా
అప్పట్లో వస్తారు మీరండి. అంటే
మేము ఎప్పుడు
పార్టీలనే.
మీరు ఇద్దరు ముందు ఇంతకు ముందు అప్పుడు ఆ పార్టీ లీడర్లు,
లేము పార్టీలో.
అవును, ఈ పార్టీ
మరి ఇప్పుడు ఈ పార్టీ లీడర్లు.
వీళ్ళ గల్లీ అధ్యక్షుడు ఏంటంటే పార్టీలలో చేర్చుకుంటే ఉంటేనే పదవి పోగొడతాం, ఇంకో పార్టీలో గెలిచి మా పార్టీలో తీసుకోమని చెప్తాడు.
ఆ. ఆ. ఆ.
యా అగిల గల్లీ అధ్యక్షుడు, ఢిల్లీ అధ్యక్షుడు.
ఆ.
వీళ్ళకి వచ్చేసరికి ఏమో వీళ్ళేమో మా అధ్యక్షులు మా నాయకులు అనేది చుట్టూ నాకుతురు.
ఆ. ఆ.
ఇదేమైనా న్యాయమేనండి?
లేదు లేదు లేదు, అసలు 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 కాదు.
చెప్పే మాటలకు చేసే నీతి లేదు, ధర్మం లేదు.
అవునవును.
వీళ్ళు ఇష్టం వచ్చాడు చేస్తుర్రు.
ఆ.
ఖచ్చితంగా మేము కుండ వల కొడతాం, బండలు లేపుతాం.
ఆ. కుండ వాళ్ళ కొడతాం, బండలు పెడతాం, ఫైనల్. మీరేం చెప్తారండి?
మీ కుండ పార్టీని బండ పార్టీ పలగొట్టలేదు, ఎందుకంటే వాళ్ళకి అభ్యర్థులు లేరు.
ఆ.
ఎవరు MP ticket form B form ఇస్తారంటే దెంకపోతున్నారు అందరు.
ఆ, ఆ.
ఇలా ముఖం చూడలేక, ఇలా కుటుంబ పాలన చూసి ఇలాంటి వాళ్ళ దగ్గర ఓడేస్తాడు ఓట్లు వీళ్ళకి ఎవ్వడు ఇయ్యడండి.
ఆ. ఓ. ఆ. ఓకే ఓకే.
అంటే మేము కుటుంబ పాలన, మేము పోరాటం చేసినప్పుడు ఎందుకు కుటుంబ పాలనలే?
100% 17 సీట్లు మేము మా కుండ గెలుచుకుంటుంది, దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు.
మేము ఉద్యమం చేసిన కుటుంబ పాలన ఎందుకనలే?
మళ్ళీ ఇంటర్వ్యూ నిన్నే పెడతాము విజయోత్సవం.
మేము తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు ఎందుకు కుటుంబ పాలనలే? మేము తెలంగాణలో కొట్లాడు ఎందుకు కుటుంబ పాలనలే?
ఓకే, మీ బండపాటి తెలంగాణ ఒక్కొక్కరు తెలంగాణ ఏదైతే పార్టీ మన తెలంగాణ కోసం పోరాటం చేసేటప్పుడు మీ బండపాటి ఉద్యమంలో ఉందా?
బరాబర్ 100% మా కుటుంబం మొత్తం ఉంది.
ఏ పేపర్లో న్యూస్ పేపర్లో ఎప్పుడు కనిపించలేదా?
కేసులు పెట్టుకున్నాం, ఎప్పుడు అనిపించినాం, న్యూస్లు పెట్టుకున్నాం.
కాదండి, వాళ్ళకి ఇచ్చింది ఎవరు?
ఒక్కొక్క నిమిషం,
వీళ్ళకి ఇచ్చింది ఎవరు?
ఉండో
ఒక్కొక్క నిమిషం కుటుంబాలు, ఒక్క నిమిషం.
ఇయ్యకపోతే సచ్చాడి చేస్తామని చెప్పి ఇచ్చిర్రు. ఏమైనా సంపుతాం తెలంగాణలో.
లేదండి, ఈయన అబద్ధాలు చెప్పిండు ఆ రోజు. ఏది
మా పోరాట ఫలితం, నా ప్రాణాన్ని అడ్డం వేసిన నా త్యాగ ఫలితం తెలంగాణ బండ తీసుకొచ్చి
బండ తీసుకొచ్చింది.
ఆ బండ తెచ్చి పోలగాలని చేసిండు, 1700 మంది చచ్చిపోయారు.
బండ తీసుకొచ్చి కుండ మీద చేసుడే.
ఈయన మాత్రం వీళ్ళ ఇల్లు బంగారం అయింది, వీళ్ళ ఇల్లు బంగారం అయింది,
ఇంకా ఏం తీసుకొచ్చిందా కుండ మీద వేసింది.
కుండ వలగొట్టుడే.
పోరగాళ్ళు ఉద్యోగాలకు చచ్చిపోతుర్రు, అందుకే వీళ్ళు ఓడిపోయారు. ఇప్పుడు మేము గెలుస్తున్నాం.
ఓకే.
ఇది ఎలాంటి అతిశయోక్తి లేదు.
అంటే మేము ఉద్యమం చేసినప్పుడేమో
కుండ అంటే ప్రతి ఒక్కరు తెలుసు అండి, మంచినీళ్ళు తాగకుండా బండ ఎందుకు? ఈ బండ ఒకసారి వలితే 16 పచ్చలు అవుతుంది.
ఉద్యమ నాయకులు పట్టుకుంటాడండి.
అదే విధంగా రేపు 17 పచ్చలు అయ్యి ఒక సీటు కూడా గెలవదు లేదు.
వీళ్ళు అంతే అంటారా?
అంతే, మా కుండ 17కు 17 గెలుస్తుంది, రాసుకోండి.
చూద్దామండి. మా సర్వేలో 8 నుంచి 12 మేము గెలుస్తున్నాం.
ఇక్కడ తెలంగాణలో.
ఇక్కడ కుండపాటలు సోయలేక 17 కాకుండా 19 చేసుకున్నాడ. సోయలేదు, కచ్చలేదు. మేము 8 నుంచి 12 గెలుస్తున్నాం.
అరే బాబు, ఎగ్జాంపుల్గా చెప్పినామండి, ఇంకా రెండున్నా మేము గెలుస్తాం.
సోది మాటలు చెప్పాం, సాది మాటలు రాం.
మా కుండ క్రేజ్ అలాంటిది, తెలంగాణలో మా కుండ క్రేజ్ అలాంటిదని ఈ బండ ఆయనకి బండ పట్ట అని చెప్తే తలకాయకి ఎక్కుతలేదు. మీరైనా చెప్పండి, ఈ తలకాయలే మాటలు, ఈ పిచ్చి పిచ్చి సర్వేలు, కుక్కను పెడితే నిలబెడతా
ఏ కిస్మత్ లీడర్ చెప్తే నమ్మొద్దు. ఇలా కష్టపడ్డా లీడర్, చాలా కష్టపడ్డాం,
ఒక్కొక్క నిమిషం,
అన్నాడు వీడు.
చాలా కష్టపడ్డాం.
వీళ్ళు నిలబడలే, గెలిచే
ఒక
సోయి లేదు,
పరిస్థితి లేదు
బండపాటి
లేదు.
ఈరోజు.
ఒక్క
ఏంటండి ఈ బండ పార్టీ, తొక్కల బండ, ఎవరికి బండ?
కుటుంబారా ఒక్క నిమిషం. మీరు ఏదైతే మీరు కష్టపడ్డా అని చెప్తున్నారో మల్లారెడ్డి గారు గుర్తొస్తున్నారు. మీరు కష్టపడ్డా ఇష్టపడ్డా డైలాగ్ మాకు గుర్తు వస్తుంది. మీరు ఏం కష్టపడ్డారు చెప్పండి ఒకసారి.
కష్టపడ్డాం, తెలంగాణ ఉద్యమం చేసినాం, విద్యార్థులను లేవనెత్తినాం, కర్షకులను లేవనెత్తినాం, సకల జనులను లేవనెత్తినాం, ఆర్టీసీ వాళ్ళని లేవనెత్తినాం. ప్రతి ఒక్కళ్ళు ఉద్యమం ద్వారా ట్యాంక్ బండ్ ద్వారా మిలియన్ మార్చి పెట్టి తెలంగాణ ఉద్యమం చేస్తే ఢిల్లీ గుండెలు అదిరేలా మేము పోరాడినామండి.
బండ తీసుకొచ్చింది, బండ తీసుకొచ్చింది.
మాకు అధికారం ఉంది, 9 ఏళ్ళు పాలన చేసినాం, మంచి పాలన అందించినాం. ఈ దద్దమ్మలు సౌటలు శాతగాని సంకరం అంత సంకనాకి బిత్తుర్రు తెలంగాణని.
తెలంగాణ తీసుకొచ్చింది.
తెలంగాణ పరువు తీస్తుర్రండి. నేను తెలంగాణ తీసుకొచ్చిన, నా బిడ్డ ఉన్నది తెలంగాణ ఉద్యమంలో, నా అల్లుడు ఉన్నాడు, నా కుటుంబం ఉంది. ఆయన లేని కుటుంబ పాలన ఇయ్యాలంటారా? ఇయ్యాలేమన్నా మీరు పదవులు ఇచ్చిర్రా? ప్రజలు మమ్మల్ని ఓకే అన్నారు. ప్రజలు గెలిపిస్తే మేము నాయకులమైనాం. ప్రజలు గెలిపించకుండా ఏమైనా ఉద్దరు వచ్చినామా? అద్దరు వచ్చినామా? రాజ్యాంగంలో రాజ్యాంగం ప్రకారం మేము గెలిచినాం. కుండోనికి సోయి లేదు, ఏం లేదు. వాడికి నాలుగు రాలేసుడు తప్ప సోయి లేదు తెలంగాణ మీద వాడికి.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే కుటుంబారావు, ఏదైతే చెప్తున్నారో బండపాటి మేము ఖచ్చితంగా మా తెలంగాణ ఉద్యమంలో మా కీలక పాత్ర పోషించినాం. ఈరోజు బండపాటి వల్ల తెలంగాణ వినండి వినండి, తెలంగాణ ఈరోజు వచ్చిందంటే బండపాటి వల్లనే వచ్చిందని చెప్తున్నారు.
అది సత్యమండి.
మీ అభిప్రాయం ఏంది? మీరు చేసించిన కీలక పాత్ర ఏంది తెలంగాణ?
ఆయన లేపినట్టుంది కదా, ఎవరిని లేపినా ఉద్యమకారుల స్టూడెంట్స్ని లేపేసిండు, ఆర్టిస్ట్ లేపేసిండు, విద్యా వ్యవస్థను లేపేసిండు, అందరు లేపేసి ఎవరున్నారు?
ఆ, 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 ఆ,
ఇలా కుటుంబం ఉన్నది ఆయన అంటుండు, కుటుంబం ఉన్నది, కొడుకున్నాడు, ఏడున్నారా బాబు తెలంగాణ ఉద్యమంలో ఏడ
ఆ,
ఉద్యోగంలో మేము ఇచ్చిన పదవులు వీళ్ళకి ఇచ్చిర్రా?
వండుకుర్రా నాయన, అమెరికాలో వండుకుర్రా వాళ్ళ పిల్లలు, వాళ్ళ బిడ్డలు.
ఆ, ఆ,
ఆ టాబ్లెట్లు ఇచ్చిన ఆయనకు రాజ్యసభ ఇస్తారండి ఎవడన్నా?
ఆ,
ఈ బండగానికి తలకాయ మీద బండ పెట్టుకొని అన్ని కుటుంబం చేసి ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు.
ఆ.
ఈ బండ ఆయనకి బుద్ధి లేదు.
ఏ బండ తెచ్చి కుండ మీద నీ చేసుడే.
ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఈ పార్టీలో ఈ బండని బండకేసి కొడతాం, 16 పచ్చలు అవుతుంది, 16 పచ్చలు అవుతుంది, ఇది
నువ్వు మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? బండ తీసి తెచ్చేస్తాం. మాట్లావు మళ్ళా
Okay okay
గెలవదు.
నీ కుండ వలుగుతుంది బండ తీస్తే.
అరే గుండె నీ బండ పడుతుందిరా బాబు, ఏ చూస్తారా బాబు, ఏ
అరే చూసుకోరా భయ్, ఎలక్షన్ చూసుకుందాం.
బండపాటి cool cool
బండ పార్టీ కుండ
ఏ
cool
కుండ కుండ మా
చూసుకో,
cool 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 cool.
కుండనే గెలుస్తుంది, దాని ఎలాంటి డౌట్ లేదు మీకు.
Okay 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 okay. ఫైనల్గా మీరిద్దరు ఇంతకు ముందు ఏ పార్టీలు మాకు చెప్పండి. మీరు కుటుంబారావు, మీరు కుండ పార్టీ కదా?
మేము ఆడ మా బండ పాటకి వచ్చిండు.
ఒక్క నిమిషం, మీరు ఏ పార్టీ నుంచి వచ్చారు?
ఆ బండ పార్టీ నుంచి వచ్చినాం.
ఓకే, ఒక్క నిమిషం, మీరు ఏ పార్టీ నుంచి వచ్చారు? మీది బండ పార్టీ కదా ఇప్పుడు.
మాది బండపాటి, మేము కుండపాటి నుంచి వచ్చినా.
మీరు ఏ పార్టీ? మరి మేము పిచ్చోలా? మేము పిచ్చోలా? ఇక్కడ ప్రజలు పిచ్చోలా?
చూసుకోవాలి కదా మరి.
పిచ్చోలా?
మరి మేము దోస్తులం, చాలా చెప్పలేము, మేమే నాయకులం. జిమ్ జమ్ జిమ్ దమ్ జిమ్ చక్ జిమ్ చక్ జిమ్ చక్. చూసుకోండి చూసుకోండి.
ఇది మిత్రుల పరిస్థితి. ఈ తెలంగాణ రాష్ట్రమే కాదు, ఏ రాష్ట్రంలో అయినా రాజకీయ నాయకుల పరిస్థితి ఇలా సాగుతుంది. దయచేసి ఎవరు కించపరిచినట్టు కాదు, మేమేదో స్కిట్ వాళ్ళ చేస్తున్నాము. ఎందుకోసమంటే రాజకీయ నాయకులు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళు వాళ్ళు దోస్తులే, వాళ్ళు వాళ్ళు దోస్తులే. ప్లీజ్ మీరు ఆలోచించండి. వాళ్ళ కోసం మీరు మనం అంగిలి సింకుంటా, పటాకులు వేసుకుంటా, ఏదో మనం వాడు వస్తున్నా డీజే బ్యాండ్ ముంగట ఎగురుట, ఇలాంటి మాత్రం పనులు చేసి మీరు దెబ్బలు తిని మీ కుటుంబాన్ని మీరు ఏదో దూరం కాకండి ప్లీజ్. వాళ్ళు వస్తూ ఉంటారు నాయకులు, పోతూ ఉంటారు, కానీ మీ భవిష్యత్తును మీ ఇంటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. దయచేసి ఒక నాయకుడి కోసం మీరు మాత్రం ధర్నాలు ఇవి చేయకండి. వాళ్ళ నాయకుడు మొత్తం దొంగ నాయకుడు, నిజం చెప్తున్నాను కదా. మీకు ఒక మెసేజ్ ఇస్తున్నాం మా ఛానల్ ద్వారా, మరి చూస్తూనే ఉండండి. ఇది ఫస్ట్ నవ్వే నవ్వు కార్యక్రమం. ఇలాంటి మరి కార్యక్రమం మరికొన్ని చేస్తాము. ఒకవేళ ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి.